హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ఈరోజు డే ఫోర్లో నేను ఈరోజు జాతీయాల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి జాతీయాలకి టూ మార్క్స్ ఉంటాయి కాబట్టి మనము వీటి చాలా ఇంపార్టెంటే. మొట్టమొదట మనకు జాతీయాలు ఏ ఏ పాఠాల్లో ఉన్నాయి, ఏ ఏ పాఠాల్లో లేవు అనే విషయాన్ని తెలుసుకుంటే మనము నేర్చుకోవడం చాలా సులభంగా ఉంటుంది. మీకు ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. జాతీయాలు అనేటువంటివి మనకు ఏ ఏ పాఠాలలో లేవు, ఏ ఏ పాఠాలలో ఉన్నాయి అనే దాని గురించి చెప్తాను. మొట్టమొదట ఒకటి, మూడు, ఆరు, తొమ్మిది, పదకొండు, పన్నెండు ఈ పాఠాలలో మనకు జాతీయాలు అనేటువంటివి లేవు. మీకు ఒకటి, మూడు, ఆరు, తొమ్మిది, పదకొండు, పన్నెండు అంటే ఆ పాఠాల పేర్లు అనేవి తెలిస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి మనకు పదవ తరగతిలో మొదటి పాఠం ఏది? ప్రత్యక్ష దైవాలు కదా. మరి ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠంలో మనకు జాతీయాలు అనేటువంటివి లేవు. అర్థమవుతుందా? మొదటి పాఠంలో ప్రత్యక్ష దైవాల్లో మనకు జాతీయాలు లేవు. తర్వాత మూడవ పాఠమైనటువంటి శతక మాధుర్యము, ఈ శతక మాధుర్యంలో కూడా మనకు జాతీయాలు అనేటువంటివి లేవు. తర్వాత ఆరవ పాఠం, ఆరవ పాఠం ఏది? ప్రకృతి సందేశం. ఈ ప్రకృతి సందేశంలో కూడా మనకు జాతీయాలు అనేటువంటివి లేవు. తర్వాత రాజధర్మం, మీరు బాగా ఇక్కడ చూస్తున్నట్లయితే జంప్ అవుతూ ఉన్నాయి, ఒకటి, మూడు, ఆరు, తొమ్మిది ఇక్కడి వరకు కదా. రాజధర్మంలో కూడా మనకు జాతీయాలు అనేటువంటివి లేవన్నమాట. తర్వాత చివరి రెండు పాఠాలు ఉన్నాయి కదా, పదకొండు, పన్నెండు. ఈ పదకొండు పన్నెండు పాఠాలైనటువంటి యుద్ధ విజేత, సూక్తి సుధా, ఈ రెండు పాఠాల్లో కూడా మనకు జాతీయాలు అనేటువంటివి లేవు. మనకు పదవ తరగతిలో మొత్తం పాఠాలు ఎన్ని? పన్నెండు పాఠాలు. మరి రెండు పన్నెండు పాఠాల్లో మనకి ఆరు పాఠాలలో జాతీయాలు లేవు. మరి మిగతా ఆరు పాఠాల్లో మాత్రమే మనకు జాతీయాలు అనేటువంటివి ఉన్నాయి. వాటితో పాటు ఉపవాచకంలో మనకు రామాయణం ఉంది కదా, ఆ రామాయణంలో ఉన్నటువంటి ఆరు కాండాల నుంచి కూడా మనకు జాతీయాలు అనేటువంటివి వస్తాయి. కాబట్టి మొదటగా ఏ ఏ పాఠాల్లో మనకు జాతీయాలు ఉన్నాయో తెలుసుకుందాము. రెండవ పాఠము, నాలుగవ పాఠము, ఐదవ పాఠము, ఏడవ పాఠము, ఎనిమిదవ పాఠము, పదవ పాఠం. ఈ ఆరు పాఠాల నుంచి మనకు జాతీయాలు అనేటువంటివి వస్తాయి. మరి ఆ పాఠాలు ఏవేవి చెప్పుకుందామా? ఒకటి బతుకు గంప.
ఉపన్యాస కళ, జలియన్ వాలా బాగ్, చేజారిన బాల్యం, జీవని, కన్యాశుల్కం. ఇక్కడ మనకు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎక్కువగా మనకు వచనం గద్య భాగానికి సంబంధించినటువంటి పాఠాలే ఉన్నాయి. ఒక్కటి మాత్రం జలియన్ వాలా బాగ్ మాత్రమే మనకు పద్య భాగానికి సంబంధించినటువంటి పాఠంలో జాతీయాలు ఉండడము జరిగిందనమాట. రెండవ పాఠమైనటువంటి బతుకు గంపలో, తర్వాత ఉపన్యాస కళలో, జలియన్ వాలా బాగ్లో, చేజారిన బాల్యంలో, జీవని, కన్యాశుల్కం ఈ ఆరు పాఠాలలో జాతీయాలు అనేటువంటివి ఉన్నాయి. అంతేకాదు, ఇందాక చెప్పాను కదా, ఉపవాచకంలో రామాయణం నుండి కూడా మనకు జాతీయాలు అనేటువంటివి అడుగుతూ ఉంటారు. మరి రామాయణంలో కాండాలు ఎన్ని? ఆరు కాండాలు కదా. ఆ ఆరు కాండాల నుండి కూడా మనకు జాతీయాలు అనేటువంటివి వస్తాయి. మరి ఆ జాతీయాలు ఏవో ఇప్పుడు మనం ఇప్పుడు చూసుకుందాము. మనకు రెండవ పాఠమైనటువంటి బతుకు గంపలో మనకు రెండు జాతీయాలు ఉన్నాయి. ఒకటి వీధి పాలు చేయు, వీధి పాలు చేయు ఇదొక జాతీయము. వీధి పాలు చేయు అనే జాతీయాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తామంటే పాడు చేసే సందర్భంలో ఉపయోగిస్తారు. పాడు చేసే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాం. తర్వాత ఊపిరి పీల్చుకొను, ఊపిరి పీల్చుకొను. మరి ఈ జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే, ఏ సందర్భంలో ఉపయోగిస్తారంటే సుఖంగా ఉన్నారని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. మనము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్తాం కదా, మరి అలా సుఖంగా ఉన్నారు అని చెప్పే సందర్భంలో ఊపిరి పీల్చుకొను అనేటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తాం. మరి తర్వాత పాఠము ఉపన్యాస కళ. ఉపన్యాస కళలో ఉన్నటువంటి జాతీయాలు వచ్చేసి ఒకటి సానభట్టు, సానభట్టు. సానభట్టు అనేదాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తామంటే బాగా ఎక్కువ కృషి చేయడము, అభ్యాసం కానీ చేసిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తామన్నమాట. అంటే ఎక్కువగా కృషి చేయడము, అభ్యాసము చేయడము, ఈ సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుందన్నమాట. అర్థమైందా? బాగా ఎక్కువ కృషి కానీ అభ్యాసం కానీ చేసిన సందర్భంలో ఈ సానబట్టు అనే జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత ఉపన్యాస కళలోనే మరొక జాతీయం ఉంది, అదే ఏ పుట్టలో ఏముందో, ఏ పుట్టలో ఏముందో. మరి దీన్ని ఏ సందర్భంలో వాడతారంటే ఎవరి మనసులో ఏమి ఉన్నదో తెలుసుకోలేమన్న సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతాము.
ఎవరి మనస్సులో ఏమి ఉన్నదో తెలుసుకోలేము అనేటువంటి సందర్భంలో ఏ పుట్టలో ఏముందో అనేటువంటి జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. తర్వాత మరొకటి ఉపన్యాస కళలోనే ఉంది. అంటే మొత్తము ఉపన్యాస కళలో మూడు జాతీయాలు ఉన్నాయి. తర్వాత బతుకు గంపలో రెండు జాతీయాలు ఉన్నాయన్నమాట. మరి ఉపన్యాస కళలో చివరి జాతీయం ఏదంటే అంగలార్చు. అంగలార్చు కాదు, నేల చూపులు చూడటం. ఏది? నేల చూపులు చూడటం. అంటే ఉపన్యాస కళలో మొత్తము ఎన్ని చెప్పినాను? సానబట్టు, ఏ పుట్టలో ఏముందో, నేల చూపులు చూడడం. నేల చూపులు చూడడము అంటే తప్పు చేసి దొరికిపోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. నేల చూపులు చూడడం అనే జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారు? ఏ సందర్భంలో ఉపయోగిస్తారంటే తప్పు చేసి దొరికిపోయిన సందర్భంలో నేల చూపులు చూడటం అనేటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత జలియన్ వాలా బాగ్. ఈ జలియన్ వాలా బాగ్లో ఉన్నటువంటి జాతీయాలు ఏవంటే అంగలార్చు. అంగలార్చు. మరి ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తామంటే మిక్కిలి బాధపడే సందర్భంలో వాడుతారు. మనం ఇది వరకు కేవలం జాతీయం పేరు రాస్తేనే టూ మార్క్స్ ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు మనకు జాతీయం రాయాలి, మరి అది ఏ సందర్భంలో ఉపయోగిస్తామో కూడా ఖచ్చితంగా రాయాలన్నమాట. కాబట్టి అంగలార్చు అంటే మిక్కిలి బాధపడే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత వెన్ను చూపు. వెన్ను చూపు పారిపోయే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. తర్వాత ఉగ్గు పాలతో పెట్టు. ఉగ్గు పాలతో పెట్టు. మీరందరూ చిన్నప్పటి నుంచి ఉగ్గు పాలు అనే పదం వినింటారు కదా. చిన్నతనం నుంచి నేర్చుకునే అనే నేర్చుకున్నారు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. ఉగ్గు పాలతో పెట్టు అంటే చిన్నతనం నుంచి నేర్చుకున్న అనేటువంటి సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. మీరు ఈ జాతీయాలన్నింటినీ ఫస్ట్ నుంచి గమనించినట్లయితే మనము ఆ పాఠాన్ని ఈజీగా కనుక్కోవచ్చు. వీధి పాలు చేయు అంటేనే మనకు ఇది బతుకు గంప అని, ఊపిరి పీల్చుకొని అంటే కూడా బతుకు గంప అని మనకు ఈజీగా గుర్తుపట్టచ్చు. తర్వాత ఉపన్యాస కళలో మనకి ఏ పుట్టలో ఏముందో నేల చూపులు చూడడం అంటే ఉపన్యాసం ఇచ్చేటప్పుడు మనము ఈ పదాలన్నీ సానబట్టు అనే పదాలని ఈజీగా ఇది ఉపన్యాస కళనే గుర్తుపట్టవచ్చు. తర్వాత జలియన్ వాలా బాగ్ అంటేనే మనకు బ్రిటిష్ వాళ్ళ గురించి ఉంది కాబట్టి అక్కడ వెన్ను చూపడము, ఉగ్గుపాలతో పెట్టడము, అంగలార్చు, ఇవన్నీ పదాలు కూడా మనకి చూసిన వెంటనే ఇది జలియన్ వాలా బాగ్ అని అర్థమవుతుంది. మొదట జాతీయాలని మనం ఏ పాఠము అని కనుక్కుంటే మనం ఏ సందర్భంలో ఉపయోగిస్తారనేది సులభంగా రాయడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మనకి చేజారిన బాల్యం. ఈ చేజారిన బాల్యంలో మనకు నాలుగు జాతీయాలు ఉన్నాయి. అవి ఏవో చెప్పుకుందాము. మొదటిది అతడు చేయి తిరిగిన రచయిత. చేయి తిరిగిన అనే పదం ఇక్కడ మనకు జాతీయం అన్నమాట. చేయి తిరిగిన, చేయి జారిన బాల్యం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు చూడండి. చేయి తిరిగిన, చేయి జారిన బాల్యం అనే పాఠంలోనిదనమాట. బాగా అనుభవం సాధించిన సందర్భంలో ఈ జాతీయాన్ని వాడడం జరుగుతుందన్నమాట. చేయి తిరిగిన అనే పదాన్ని ఎప్పుడు వాడతాము? బాగా అనుభవం సాధించిన సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. తర్వాత చేజారి పోనీయకూడదు. జీవితము చేజారి పోనీయకూడదు. దీనిలో మనకు జాతీయం ఏది? చేజారి పోనీయకూడదు. చూడండి ఎంత ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చో. చేజారిన బాల్యము, చేయి తిరిగిన, చేజారి పోనీయకూడదు. నిర్లక్ష్యం వలన దేనినైనా కోల్పోయిన సందర్భంలో దీనిని వాడతారనమాట. అర్థమవుతుందా? చేజారి పోనీయకూడదు అంటే నిర్లక్ష్యం వలన చాలామంది దేన్నైనా కోల్పోయి ఉంటారు కదా, అలా కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. తర్వాత మూడవ జాతీయము చీకు చింత లేని జీవితమే జీవితం. దీనిలో ఏది జాతీయము? చీకు చింత కదా. మరి చీకు చింత అనే జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారంటే ఏ ఇబ్బందులు లేవు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరిగింది. అన్నీ చూడండి, చేయి జారిన బాల్యంలో అన్ని చాతోనే ఉన్నాయి మూడు. ఒకటి వచ్చేసి చేయి తిరిగిన, చేజారిపోనీయకూడదు, చీకు చింత. చీకు చింత అనేది ఏ సందర్భంలో వాడతాము? ఏ ఇబ్బందులు లేవు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరిగింది. తర్వాత చివరిది ఉన్నత జీవితానికి మూల బీజాలు బాల్యంలోనే నాటాలి. టాకు దీర్ఘం ఇవ్వాలి ఇక్కడ, నాటాలి. ఉన్నత జీవితానికి మూల బీజాలు బాల్యంలోనే నాటాలి. మరి వీటిలో మనకు జాతీయం ఏది? మూల బీజాలు కదా. చూడగానే మనకు చాలా వెరైటీగా ఉంటుంది అప్పుడే జాతీయం అనేది. మూల బీజాలు ముఖ్యమైన మంచి విషయాలను చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. మరొకసారి మూల బీజాలు అంటే ఏమీ లేదు, ముఖ్యమైనటువంటి మంచి విషయాలను చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. తర్వాత మనకు చేజారిన బాల్యంలో నాలుగు జాతీయాలు చెప్పుకున్నాం కదా. తర్వాత జీవని అనే పాఠంలో మనకి ఏమేమి జాతీయాలు ఉన్నాయో తెలుసుకుందాము. జీవనిలో కూడా మనకు నాలుగు జాతీయాలు అనేటువంటివి ఉన్నాయి. ఒకటి వచ్చేసి గుసగుసలు. ఇది గుసగుసలు. చాలామంది దగ్గర చెవులో పెట్టి చెవులో మాట్లాడుకుంటారు గుసగుసలుగా కదా. మరి గుసగుసలు అంటే విని వినపడనట్లు మాట్లాడే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. విని వినపడనట్లు మాట్లాడే సందర్భంలో ఈ జాతీయాలని ఉపయోగిస్తారనమాట. తర్వాత మారు మ్రోగుట. మారు మ్రోగుట అంటే ఏమి? అదే పనిగా ఎక్కువ చెప్పే సందర్భంలో వాడుతారు, అంతే కదా. మారుమోగిపోయింది అంటుంటారు ఏదైనా ఒక టాపిక్ అంటే ఏమి? అదే పనిగా ఎక్కువ చెప్పే సందర్భంలో మారు మ్రోగుట అనే సందర్భ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. గుసగుసలు అంటే ఏమి? విని వినపడనట్లు మాట్లాడే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. మరి మారు మ్రోగుట అంటే ఏమి? అదే పనిగా ఎక్కువగా చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. తర్వాత మనసులో ముళ్ళు. మనసులో ముళ్ళు. మనసులో ముళ్ళు అనే పదాన్ని ఎప్పుడు వాడతారు? ఎవరికీ చెప్పుకోలేక బాధపడే సందర్భంలో జాతీయాన్ని వాడతారనమాట. అంతే కదా. మనకు మనసులో ముళ్ళు ఉంటే అది గుచ్చుకుంటూ ఉంటుంది పదే పదే. అంటే ఎవరికి చెప్పుకోలేక బాధపడే సందర్భంలో ఈ మనసులో ముళ్ళు అనేటువంటి జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. చివరిగా జీవని పాఠంలో ఉండేది ఏదంటే చేజారి పోవు. చేజారి పోవు. మరి ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారంటే దగ్గరగా వచ్చినటువంటి అవకాశము కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. అంతే కదా. దగ్గరకు వచ్చినట్లే వస్తుంది, వెంటనే అది మనకు దక్కకుండా పోతుంది. అలాంటి సందర్భంలో ఈ చేజారి పోవు అనేటువంటి జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. దగ్గరగా వచ్చిన అవకాశము కోల్పోయిన సందర్భంలో చేజారిపోవు అనేటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత చివరి పాఠము అంటే మనకు జాతీయాలు ఉన్నటువంటి ఉన్న వాటి పాఠాలలో చివరి పాఠం ఏదంటే కన్యాశుల్కం కదా. పదకొండు పన్నెండు పాఠాల్లో జాతీయాలు లేవని చెప్పాను కదా. కాబట్టి మనకు కన్యాశుల్కం అనేటువంటి పాఠంలో జాతీయాల గురించి చెప్పుకుందాము.
ఈ కన్యాశుల్కం అనేటువంటి పాఠంలో మనకు వచ్చినటువంటి జాతీయాలు వచ్చేసి మొట్టమొదటిది కళ్ళు కాయలు కాచు. కళ్ళు కాయలు కాచు. మరి ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తామంటే అదే పనిగా ఎదురు చూచే సందర్భంలో వాడుతారు. మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వస్తున్నారంటే మనం ఏం చేస్తాము? కళ్ళులో ఒత్తులు వేసుకుని మరీ చూస్తుంటారు, ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలాగా కళ్ళు కాయలు కాచు అంటే అదే పనిగా ఎదురు చూసే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. మరి రెండవ జాతీయం వచ్చేసి చెవి కోసుకొను. చెవి కోసుకొను అనే జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారు? ఏ సందర్భంలో? ఎక్కువగా ఇష్టపడిన సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. చెవి కోసుకొను అనేటువంటి జాతీయాన్ని ఎక్కువగా ఇష్టపడిన సందర్భంలో వాడుతారు. తర్వాత కడుపులో పెట్టుకొను, ఇది కూడా ఒక జాతీయమే. కడుపులో పెట్టుకొను అనేటువంటి జాతీయాన్ని తప్పులు మన్నించు అంతే కదా. పిల్లలు తప్పులు చేస్తే తల్లి ఏం చేస్తుంది? కడుపులో పెట్టుకుంటుంది. అంటే ఏమి? తప్పుల్ని మన్నిస్తుంది అనమాట. కడుపులో పెట్టుకొను అనే సందర్భ జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారంటే తప్పుల్ని మన్నించు అనే చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. తర్వాత చివరిది చర్మం చెప్పులు కుట్టించు. చర్మం చెప్పులు కుట్టించు అంటే కృతజ్ఞతలు బాగా ఎక్కువగా చెప్పే సందర్భంలో వాడుతారు. చర్మం చెప్పులు కుట్టించంటే మనకు ఎవరన్నా బాగా మంచి పని చేసింటారు, మనకు హెల్ప్ చేసింటారు. మరి ఆ కృతజ్ఞతలు బాగా ఎక్కువగా చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. అంటే చేసిన మేలుకు కృతజ్ఞతలు వినయంగా చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. అర్థమైందా? చేసిన మేలుకు కృతజ్ఞతలు వినయంగా చెప్పే సందర్భంలో చర్మం చెప్పులు కుట్టించు అనేటువంటి జాతీయాన్ని ఉపయోగించడము జరిగింది, జరుగుతుంది. విన్నారు కదా. ఇప్పటికీ మనకు బతుకుగంప, ఉపన్యాస కళ, జలియన్వాలాబాగు, చేజారిన బాల్యము, జీవని, కన్యాశుల్కం ఈ ఆరు పాఠాల్లో మనకు జాతీయాలు అనేటువంటివి వస్తాయి. అవన్నీ మరొకసారి నేను కేవలము పదాలు మాత్రమే చెప్తాను. వీధి పాలు చేయు, ఊపిరి పీల్చుకొను, సానభట్టు, ఏ పుట్టలో ఏముందో, నేల చూపులు చూడటం, అంగలార్చు, వెన్ను చూపు, ఉగ్గుపాలతో పెట్టు, అతడు చేయి తిరిగిన రచయిత. అంటే దీనిలో ఏది జాతీయము? చేయి తిరిగిన. జీవితం చేజారి పోనీయకూడదు, దీనిలో జాతీయం ఏది? చేజారి పోనీయకూడదు కదా. తర్వాత చీకు చింత లేని జీవితమే జీవితం. దీనిలో మనకు ఏది జాతీయము? చీకు చింత. ఉన్నత జీవితానికి మూల బీజాలు బాల్యంలోనే నాటాలి. దీనిలో జాతీయం ఏది? మూల బీజాలు. తర్వాత గుసగుసలు, మారు మ్రోగుట, మనసులో ముళ్ళు, చేజారిపోవు, కళ్ళు కాయలు కాచు, చెవి కోసుకొను, కడుపులో పెట్టుకొను, చర్మం చెప్పులు కుట్టించు. ఇవన్నీ అండి మొత్తము మనకు చూసుకుంటే ఎన్ని ఉన్నాయి? ట్వంటీనే ఉన్నాయి కదా. కాబట్టి ఈ ఇరవై పదాలని మీరు బాగా జాగ్రత్తగా ప్రతిరోజు మీరు జ్ఞప్తికి తెచ్చుకున్నట్లయితే ప్రతిరోజు మీరు మనసులో అనుకుంటూ ఉండాలన్నమాట. అలా గుర్తు చేసుకుంటూ ఉంటే వీటిని మర్చిపోరు. తర్వాత వాటిని ఏ సందర్భంలో ఉపయోగిస్తారో కూడా ఒకసారి మీరు అనుకుంటూ ఉండాలి. వీటితో పాటు మనకు రామాయణంలో కూడా ఒక పదహారు అనేటువంటివి జాతీయాలు ఉన్నాయి. అంటే మొత్తము ఇరవై ఒక పదహారు, అంటే మొత్తం ముప్పై ఆరు నేర్చుకుంటే చాలు జాతీయాలకు మనకు మార్క్స్ అనేటువంటివి వస్తాయి. మరి రామాయణంలోని జాతీయాల గురించి చెప్పుకుందామా? రామాయణంలో మొట్టమొదటి జాతీయం వచ్చేసి పితృవాక్య పరిపాలన. పితృ అంటే ఎవరు? తండ్రి కదా. మరి పితృవాక్య పరిపాలన అంటే తండ్రి మాట జవదాటని సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. మనకి రామాయణంలో శ్రీరాముడు తండ్రి మాటను జవదాటలేదు కదా. కాబట్టి పితృవాక్య పరిపాలన అంటే తండ్రి మాటకు జవదాటని సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత సెకండ్ వచ్చేసి శ్రీరామ రక్ష. శ్రీరామ రక్ష అనేటువంటి జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే శ్రీరాముడు సర్వ జగద్రక్షకుడు, అంటే శ్రీరాముడు ఈ జగత్తు మొత్తాన్ని రక్షించేటటువంటి వాడు. అతని ఆశీస్సులుంటే ఎలాంటి ఆపదలు అనేటువంటివి మనకు కలగవు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. గత జల సేతు బంధనము. గత జల సేతు బంధనము కార్యం పూర్తయిన తర్వాత సలహాలిచ్చు సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. అంటే మొత్తం పని అయిపోయి ఉంటుంది. పని అయిపోయినాక మనకు కొంతమంది అలా చేసింటే బాగుండు, ఇలా చేసింటే బాగుండు అని సలహాలు ఇస్తూ ఉంటారు కదా. కాబట్టి గత జల సేతు బంధనం అంటే కార్యం పూర్తయిన తర్వాత సలహాలిచ్చు సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. తర్వాత వచ్చేసి ఉచితజ్ఞత. ఉచితజ్ఞత ఈ జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారు? ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలో తెలుసుకోవడం అనే సందర్భంలో వాడుతారు. ఉచితజ్ఞత అనేది ఎప్పుడు వాడతారు? ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలో తెలుసుకోవాలి అని చెప్పడమే చెప్పే సందర్భంలోనే ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు.
తర్వాత జాతీయం వచ్చేసి భగీరథ ప్రయత్నం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. భగీరథ ప్రయత్నం అంటే దీని జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే ఎన్ని అడ్డంకులు ఎదురైనా ప్రక్కకు తప్పుకోకుండా పట్టుదలతో పని చేసి సాధించగలము, సాధించగలిగినటువంటి సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే సాధారణంగా ఎవరైనా ఏ పనైనా మొదలుపెట్టినప్పుడు మనకు అడ్డంకులు అనేటువంటివి వస్తూ ఉంటాయి. చాలామంది ఆ అడ్డంకులకు భయపడి మధ్యలో ఆ పనిని ఆపేస్తుంటారు. కానీ ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ప్రక్కకు తప్పుకోకుండా పట్టుదలతో ఆ పనిని సాధించగలిగితే ఎవరైనా అప్పుడు మనము ఈ భగీరథ ప్రయత్నం అనేటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తామన్నమాట. అర్థమైందా? మరొకసారి, ఎన్ని అడ్డంకులు ఎదురైనా ప్రక్కకు తప్పుకోకుండా పట్టుదలతో పనిని సాధించగలిగిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత స్థిత ప్రజ్ఞత. స్థిత ప్రజ్ఞత ఇది ఎప్పుడు ఉపయోగిస్తామంటే సంతోషాలకు పొంగకపోవడము, బాధలకు కుంగకపోవడం. అంటే సంతోషం వచ్చింది కదా అని పొంగిపోకూడదు, బాధలు వచ్చినాయి కదా అని కుంగిపోకూడదు అనమాట. అలా స్థిత ప్రజ్ఞతతో మనిషి అనేవాడు ఉండాలి. అలాంటి సందర్భంలో ఎవరైనా ఉన్నప్పుడు ఈ జాతీయాన్ని ఉపయోగిస్తామన్నమాట. స్థిత ప్రజ్ఞత అంటే సంతోషాలకు పొంగకపోవడం, బాధలకు కుంగకపోవడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత ఏడవ జాతీయం వచ్చేసి కారాలు మిరియాలు నూరడం. కారాలు మిరియాలు నూరడం అంటే కోపంతో చిటపటలాడటం అన్నమాట. ఎవరైనా ఒకరి మీద కోపంతో చిటపటలాడుతుంటారనుకోండి, అప్పుడు ఏమంటాము? అతని మీద ఈమె కారాలు మిరియాలు నూరుతుంది అంటాం. కాబట్టి కోపంతో చిటపటలాడటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత వచ్చేసి సుగ్రీవుని ఆజ్ఞ. సుగ్రీవాజ్ఞ. సుగ్రీవాజ్ఞ అంటే ఏమి? తిరుగులేని ఆదేశం ఇవ్వటం. తిరుగులేని ఆదేశం ఇవ్వటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. అర్థమైందా? సుగ్రీవుని ఆజ్ఞ అంటే అతని యొక్క ఆజ్ఞకి ఇంకా తిరుగు అనేది ఉండదన్నమాట. కాబట్టి తిరుగులేని ఆదేశం ఇవ్వటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతాము. తర్వాత చెప్పుడు మాటలు చేటు. చెప్పుడు మాటలు చేటు. చెప్పుడు మాటలు వింటే అనర్థం జరుగుతుందని చెప్పే సందర్భంలో ఈ చెప్పుడు మాటలు చేటు అనేటువంటి జాతీయాన్ని మనము ఉపయోగిస్తాము. అంతే కదా, చెప్పుడు మాటలు విన్నామంటే అన్నీ అనర్థాలే వస్తాయి.
మనకు మందర మాటలు వినే కదా మనకంతా ఇదంతా జరిగింది రామాయణంలో. కాబట్టి చెప్పుడు మాటలు చేటు అనే సందర్భం జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారంటే, ఎవరైతే చెప్పుడు మాటలు వింటుంటారో అప్పుడు చెప్పుడు మాటలు వింటే అనర్థాలు జరుగుతుంది అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. చూసి రమ్మంటే కాల్చి రావటం. చూసి రమ్మంటే కాల్చి రావటం. చూసి రమ్మంటే కాల్చి రావడం. మరి ఈ జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తామంటే, ఇచ్చిన పని సాధించడంతో పాటు దానికి అనుబంధమైనటువంటి ఇతర కార్యాలను కూడా సాధించిన సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. మీ అందరికీ తెలుసు కదా, హనుమంతుడు సీతమ్మ ఎక్కడుందో చూసి రమ్మంటే పోయి దాంతోపాటు లంకను కాల్చేసి వస్తాడు కదా, అప్పుడు ఈ జాతీయం అనేది పుట్టిందనమాట. చూసి రమ్మంటే కాల్చి రావడం అంటే ఏమీ లేదు, మనము ఏదైనా ఇచ్చిన పనిని సాధించడంతో పాటు దానికి అనుబంధమైన ఇతర పనులను కూడా కార్యాలను కూడా సాధించిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత నీరు కారిపోవుట. నీరు కారిపోవుట. నీరు కారిపోవుట అనేటువంటి నీరు కారిపోవుట అనే జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తామంటే, ఏదైనా సమస్య వచ్చి ఉంటుంది, ఆ సమస్యను ఎదుర్కోలేని పరిస్థితి ఎదురైందనుకోండి, అది చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. అర్థమైందా? ఏమి లేదు, ఏదైనా సమస్యను ఎదుర్కోలేని పరిస్థితి ఎదురైందని చెప్పడానికి ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత కబంధ హస్తాలు. కబంధ హస్తాలు మీకు అందరికీ తెలిసిందే, కబంధుడు అనేవాడు ఎవరు? ఒక రాక్షసుడు. అటువంటి వాడి చేతికి చిక్కితే మనం ఏమి తప్పించుకోగలమా? తప్పించుకోవడము ఎవరి తరము కాదనమాట. కాబట్టి కబంధ హస్తము అంటే ఏమి చెయ్యి, కబంధుడు అంటే రాక్షసుడు. రాక్షసుని యొక్క చేతిలో మనం దొరికినప్పుడు అతని నుంచి తప్పించుకోవడం చాలా కష్టం కదా, అందుకే ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. కబంధ హస్తాలు అంటే ఏమీ లేదు, కబంధుడు ఒక రాక్షసుడు, అటువంటి వాడి చేతికి చిక్కితే తప్పించుకోవడము ఎవరి తరము కాదని చెప్పే సందర్భంలో ఈ కబంధ హస్తాలు అనేటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తాము. తర్వాత పదమూడవది అగస్త్య భ్రాత. అగస్త్య భ్రాత అంటే పేరు తెలియని వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారనమాట. అర్థమైందా? అగస్త్య భ్రాత అంటే పేరు తెలియని వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగించడము జరుగుతుంది. తర్వాత తర్వాత వచ్చేసి బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రం అనేటువంటి జాతీయాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే తిరుగులేని శక్తిని ప్రయోగించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తిరుగులేనటువంటి శక్తిని ప్రయోగించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తాం. అంతే కదా. బ్రహ్మాస్త్రం కంటే బ్రహ్మని యొక్క బ్రహ్మదేవుని యొక్క అస్త్రానికి తిరుగుంటుందా? ఉండదు. కాబట్టి తిరుగులేని శక్తిని ప్రయోగించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత పదహైదవది చెవినిల్లు కట్టుకొని పోరు. చెవిన ఇల్లు కట్టుకొని పోరు అంటే ఏమి? చెప్పిన విషయమే పదే పదే చెప్పినా వినిపించుకోని సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. చెవినిల్లు కట్టుకొని పోరు అంటే పదే పదే చెప్పినప్పటికీ పట్టించుకోకపోవడం అన్నమాట. చెప్పిన విషయమే మనం పదే పదే చెప్తుంటాము, చెప్పినా కానీ వినిపించుకోని సందర్భంలో చెవినిల్లు కట్టుకొని పోరు అనేటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత చెవిటి వాని చెవిలో శంఖం ఊదినట్లు. చివరిది పదహారవది చెవిటి వాని చెవిలో శంఖం ఊదినట్లు అంటే మంచి చెప్పినా అర్థం చేసుకోలేని మూర్ఖుల వంటి వారి గురించి చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని వాడుతారు. మంచి చెప్పినా అర్థం చేసుకోని మూర్ఖుల గురించి చెప్పేటప్పుడు ఈ జీతీయ జాతీయాన్ని వాడతారనమాట. ఏమని? చెవిటి వాని చెవిలో శంఖం ఊదినట్లు. అర్థమైంది కదండి. రామాయణంలో మొత్తం మనకి పదహారు ఉన్నాయి. ఒకటి పితృవాక్య పరిపాలన, శ్రీరామ రక్ష, గతజల సేతు బంధనము, ఉచితజ్ఞత, భగీరథ ప్రయత్నం, స్థిత ప్రజ్ఞత, కారాలు మిరియాలు నూరటం, సుగ్రీవినాజ్ఞ సుగ్రీవాజ్ఞ, చెప్పుడు మాటలు చేటు, చూసి రమ్మంటే కాల్చి రావడం. తర్వాత నీరు కారి పోవుట, కబంధ హస్తాలు, అగస్త్య భ్రాత, బ్రహ్మాస్త్రం, చెవినిల్లు కట్టుకొని పోరు, చెవిటివాని చెవిలో చెవిటివాని చెవిలో శంఖమూదినట్లు. మీరు మొత్తం ఈ ముప్పై ఆరు జాతీయాలని నేర్చుకున్నారంటే ఈజీగా రాసేయచ్చు. ఏమి లేదు, ఈ వీడియోని టూ టైమ్స్ చూసినట్లయితే మీరు మీకు ఈజీ అయిపోతుంది అన్నమాట.